Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక అలేఖ్య అయితే చాలా సంతోషంతో ఆదిత్యని సొంతం చేసుకుంటాను, ఆదిత్య మనసులో నాకు చోటు ఉంది కాబట్టి నేను ఆదిత్యని ఇక నా తనతో నా మెడలో తాళి కట్టించుకుంటాను, ఇక ఆనంది అక్కని ఇక ఆదిత్య ఆదిత్యకి దూరం చేస్తాను అని ఇక అలేఖ్య అనుకుంటుంది కదా. ఇక జీవన చెప్పిన ప్లాన్ ప్రకారం ఇక జీవన ఇక లేనిపోనివన్నీ చాడీలన్నీ ఆనంది గురించి చెప్తుంది కదా. ఇక అలేఖ్య మాత్రం నిజంగానే ఆనంది అక్క ఇలాంటిదేనా, కావాలనే ఆదిత్యని పెళ్లి చేసుకుందా, వాళ్ళ ఆస్తిని చూసే పెళ్లి చేసుకుందా, అయితే వాళ్ళిద్దరిని విడదీయడంలో తప్పేమీ లేదు అని ఇక అలేఖ్య అనుకుంటుంది కదా. ఇక అలేఖ్య అయితే ఎలాగైనా ఆదిత్య ఆదిత్య నుండి ఆనందిని దూరం చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరో ఒకరు ఇక తన కూతురికి శ్రీమంతమని ఇక బొట్టు పెట్టిపోవడానికని వస్తారు. అప్పుడే ఇక సునందకి పిలిచి బొట్టు పెడతారు. అప్పుడే ఆనందికి కూడా పెట్టి ఇక తన తాళిబొట్టుకి ఆనంది ఆ కుంకుమ అంటించుకుంటూ ఉంటుంది. ఇక అలేఖ్య మాత్రం అందరికీ పెట్టారు, నాకు పెట్టలేదేంటి, నేను కూడా ముత్తైదుని కదా, నేను కూడా నాకు నేను కూడా పెళ్లి చేసుకున్నాను అని ఇక అలే నాకు కూడా కుంకుమ బొట్టు ఉంది కదా కాబట్టి నాకు కూడా పెట్టండి అని ఇక అలేఖ్య అనడంతో ఇక సునంద అలే ఇక ఆనంది అయితే ఒకసారి షాక్ అయిపోతారు. ఇక ఆనంది, ఏంటి దివ్య ఏం మాట్లాడుతున్నావు, నీకు పెళ్ళి జరగలేదు అని ఇక అంటూ ఇక అన్నీ చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆనంది తన తాలిబొట్టుకి బొట్టు పెట్టుకుంటూ ఉంటే ఇక అలేఖ్య, అక్క ఈ తాలిబొట్టు నాకు ఇవ్వు, నేను కట్టుకుంటాను, నా మెడలో వేసుకుంటాను, ఇది ఇవ్వక్క అని ఇక అలేఖ్య ఆనందిని బలవంతం చేస్తూ ఉంటుంది. ఇక అక్క నాకు ఈ తాలిబొట్టు కావాలి అని ఇక ఏమీ తెలియని ఆమెలా ఇక మతిపోయిన ఆమెలా ఇక మాట్లాడుతూ ఇక ఆనంది తాలిబొట్టుని లాక్కుంటూ ఉంటుంది. అప్పుడే ఇక చాలా కోపంతో ఆనంది, ఆ దివ్య ఈ తాలిబొట్టు నీ మెడలో వేసుకోకూడదమ్మా, నువ్వు ఏదైనా అడుగు ఇస్తాను, నా శారీ ఇవ్వమంటే ఇస్తాను, కుంకుమ బొట్టు పెట్టుకుంటా అంటే ఇస్తాను, కానీ ఈ తాలిబొట్టు ఇక తాళిగట్టిన బంధం ఇది, ఇక ఆదిత్య నా మెడలో తాళి కట్టారు కాబట్టి ఇది నా మెడలో జీవితాంతం నేను బ్రతుకున్నంత వరకు ఇది నా మెడలోనే ఉంటుంది ఇక అని నన్ను ఆదిత్యని ఎవరూ వేరు చేయరనే దానికి ఇది చిహ్నం అని ఇక ఆనంది ఇక అలేఖ్యతో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే షాక్ అయిపోతుంది. ఇక అలేఖ్య అలానే అక్క నాకు కావాలి, ఇది కూడా నా మెడలో వేసుకుంటాను అని ఇక అరుస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక సునంద చాలా కోపంతో ఇక అలేఖ్యపై చేయలేపుతుంది. అప్పుడే ఇక ఆనంది మాత్రం, అత్తయ్య గారు ఇక మీకు తెలుసు కదా దివ్య పరిస్థితి, ఎందుకు దివ్య వదిలేయండి అత్తయ్య గారు అని ఇక తనకి ఇక గతం గుర్తుకు లేదని తెలుసు, తను చిన్నపిల్ల మనస్తత్వం అని తెలుసు కదా అత్తయ్య గారు, వదిలేయండి అని ఇక ఆనంది అయితే సునందకి చెప్పగానే, ఏంటి ఆనంది ఇక వేరే విషయం అంటే ఏమో అనుకుంటాను కానీ నీ తాలిబొట్టు లాక్కోవడం ఏంటి, ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే ఈ ఇక ఈ ఇంట్లో నుంచి తనని పంపించేస్తాను ఆనంది అని గట్టిగా అరుస్తూ ఉంటుంది సునంద అయితే. ఇక అలేఖ్యని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక అలేఖ్య చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఆ అత్తయ్య సునంద అత్తయ్య నాపై కోప్పడింది, దానికి కారణం ఆనంది అక్క, ఆనంది అక్క వల్లనే నేను ఈరోజు మాటలు పడవలసి వచ్చింది. ఎలాగైనా ఆదిత్యని ఆనందిని వేరు చేయాలి, ఇక ఆదిత్యని నా సొంతం చేసుకోవాలి. ఇక ఈ ఆనంది నిజంగానే జీవన చెప్పినట్టు మామూలుది కాదు, ఇక జీవన చెప్పినట్లు ఈ ఆనంది ఈ ఆస్తి కోసమే వచ్చిందని అర్థమైపోతుంది అని ఇక అనుకుంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక జీవన అలేఖ్య దగ్గరికి వస్తుంది. ఏంటి అలేఖ్య, ఏం జరిగింది, ఇక అత్తయ్య గారన్న మాటలు గుర్తుకు చేసుకొని బాధపడుతున్నావా అని ఇక జీవన అంటూ ఉంటుంది. అప్పుడు అలేఖ్య, అవును కదా జీవన, నువ్వు చూసావు కదా ఈరోజు ఆనంది అక్క వల్ల నేను అత్తయ్యతో మాట పడవలసి వచ్చింది. ఇక నాకు ఆ తాళిబొట్టు కావాలా జీవన, ఇక ఆ తాళిబొట్టు నా మెడలో వేసుకోవాలి, ఇక అదైనా నాకు ఆదిత్య నా మెడలో కట్టాలి, ఇక త్వరలోనే అది జరగాలి అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన, జరుగుతుంది అలేఖ్య, త్వరలోనే నీ మెడలో ఆదిత్య తాళి కడతాడు, నాకు ఆ నమ్మకం ఉంది అని ఇక జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సీను అయితే ఇక అలేఖ్య గురించి తెలుసుకోవాలి, ఈ దివ్య ఎలాంటిదో తెలుసుకోవాలి, ఈ దివ్య వల్ల మా అమ్మాడి బాధపడుతుందని నాకు పెద్దమ్మగారు చెప్పారు, కానీ మా అమ్మాడి కోసం నేను ఏమీ చేయలేకపోతున్నానేంటి, ఈ దివ్యని ఈ చిలకమ్మని ఇంట్లో నుంచి తీసుకుపోవడం లేదేంటి, ఆ రోజు చిలకమ్మ ఎంత పిలిచినా రాలేదు, ఎలాగైనా ఈ రోజైనా చిలకమ్మని ఇంట్లో నుంచి తీసుకువెళ్ళాలి, మా అమ్మాడి బాధపడుతుంది ఈ ఇంట్లో. ఇక మా అమ్మాడి అటు ఆదిత్య బాబు గారు ఇద్దరు విడివిడిగా ఉంటున్నారు, కా ఇక ఈ చిలకమ్మ వల్లే ఇదంతా. అయితే ఈ చిలకమ్మ నిజంగానే ఇంటికి వచ్చాక మారిపోయింది, తన డ్రెస్సు స్టైల్లోనూ ఇక తను మాట తీరులోనూ మార్పు కలిగింది. కాబట్టి ఈ చిలకమ్మని ఇంటి నుంచి దూరం చేయాలి, ఇక మా అమ్మాడి సంతోషంగా ఉండేలా చేయాలి అని అని ఇక అనుకుంటూ సీను అయితే చ ఇక అనుకుంటూ ఉంటాడు. వెంటనే సీను ఇక ఇంట్లోకైతే వస్తాడు. అప్పుడే ఇక హాల్లో ఎవరూ కనిపించకపోవడంతో ఎప్పుడైనా పెద్దమ్మగారు ఈ సోఫాలో కూర్చునేవాళ్ళు, ఎప్పుడు నేను ఇంటికి వచ్చినా తను ఇదే టైంకి ఇదే సోఫాలో కూర్చునేవాళ్ళు, కానీ ఇప్పుడేంటి ఎవరూ లేరు, అంద అంతా నిశ్శబ్దంగా ఉంది, అసలు ఈ ఇంట్లో మనుషులు ఉన్నారా లేక ఎటైనా వెళ్ళారా అని ఇక సీను ఇక అటు ఇటు చూస్తూ వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఇంట్లో గొడవ జరుగుతుంది కదా, ఇక అలేఖ్య ఇక ఆనంది ఇక తాలిబొట్టు లాక్కోవడం లాక్కోవడం చేస్తుంది కదా అలేఖ్య.
ఇక దానివల్ల ఇంట్లో వాళ్ళంతా ఇక చాలా కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతారు వాళ్ళ వాళ్ళ రూమ్లకి. అప్పుడే సీను, ఇదేంటి అసలు ఎవరు కనిపించడం లేదు, ఇక చిలకమ్మైనా కనిపించడం లేదేంటి అని ఇక సీను అయితే అన్ని రూమ్లలో వెతుకుతూ ఉంటాడు. అప్పుడే ఏంటి చిలకమ్మైనా రూమ్లో లేదేంటి, అసలు ఇల్లంతా ఎక్కడికి వెళ్ళారు అని ఇక రూమ్లలో వెతుకుతూ ఉంటాడు సీను అయితే. అప్పుడే ఇక సీను అన్నీ వెతుకుతూ ఉండగా ఇక అలేఖ్య మాత్రం జీవన రూమ్లో ఉంటుంది. ఇక జీవన అలేఖ్య మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే సీను, ఇదేంటి ఈ చి చిలకమ్మేంటి ఆ జీవనతో మాట్లాడుతుంది, ఆ జీవన మామూలుది కాదు, మా అమ్మాడిని ఎప్పుడు బాధ పెట్టాలనే చూస్తుంది, అలాంటి జీవనతోటి ఈ చిలకమ్మ మాట్లాడడం ఏంటి, ఈ చిలకమ్మలో మార్పు కూడా వచ్చింది, ఇదంతా ఈ జీవనమ్మ వల్లేనా, ఈ జీవనమ్మ మామూలుది కాదు, ఇక మా మా అమ్మాడిని బాధ పెట్టాలని చూస్తుంది, కాబట్టి ఈ చిలకమ్మతో ఏం చెప్తుందో వినాలి అని ఇక సీను అయితే ఇక తన డోర్ డోర్ దగ్గర చాటుగా ఉండి వింటూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన అలేఖ్య మాట్లాడుకుంటూ ఉంటారు. అలేఖ్య, నేను చెప్పినట్లు చేస్తే ఇక ఆ ఆదిత్య నీ ఒళ్ళో పడతాడు ఇక ఇక అని జీవన అయితే అలేఖ్యకి చెప్తూ ఉంటుంది. అప్పుడే సీను ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ జీవనం ఏంటి మా అమ్మాడి కాపురంలో చిచ్చు పెడుతున్నట్లుంది, అందుకే చిలకమ్మ ఇలా మారిపోయిందా, ఇక జీవన్ ఏంటి ఇలా మాట్లాడుతుంది, ఇక ఆదిత్య ఒళ్ళో పడడం ఏంటి, ఆదిత్య గారిని ఎందుకు ఇలా మాట్లాడుతుంది, అలేఖ్య ఆదిత్యని ఇక ఒకటి చేయాలని అనుకుంటుందేంటి అని ఇక సీను అయితే ఇక చాటుగా ఉండి వీడియో తీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలే జీవన అయితే అలేఖ్యతో, అలేఖ్య నేను చెప్పినట్లు చెయ్యి, ఇక ఇంట్లో నువ్వు ఈ ప్రమాదం జరిగే ఇంటికి వచ్చావు కాబట్టి నిన్ను ఎవరు ఏమీ అనరు, ఇక నువ్వు ఏం చేసినా ఏమీ అనలేదు కదా ఇంతకుముందు, ఇక ఆనంది మెడలో తాళి లాక్కుంటుంటే కూడా ఇక ఆనంది నిన్ను ఒక మాట కూడా అనలేని అననీయకుండా చేసింది మా అత్తయ్య గారితో, కాబట్టి నువ్వు ఏది చేసినా ఈ ఇంట్లో ఏమీ కాదు, కాబట్టి నేను చెప్పినట్లు చెయ్యి, ఇక ఆదిత్యని నువ్వు నీ సొంతం చేసుకోవాలి, నువ్వు ప్రేమించిన తన్ని నువ్వు సొంతం చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా నేను చెప్పినట్లు చేస్తే ఇక ఆదిత్య వెంటనే నీ ఒళ్ళో పడిపోతాడు అని ఇక జీవన అయితే అలేఖ్యతో అంటూ ఉంటుంది. అప్పుడు అలేఖ్య, ఏంటి జీవన నేను ఏం చేయాలి, ఆదిత్య నాకు భర్తగా కావాలంటే ఏం చేయాలి అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. ఇక నువ్వు నీకు ఏదో ఆపద కలిగినట్లు ఇక నీకు ఏదైనా జరిగినట్లు చేయి, అంటే నీ చున్నీకి మంట అంటిస్తాను నేను, ఇక నువ్వు అది చూసుకోకుండా అలానే వచ్చినట్లు హాల్లోకి రా. అప్పుడు ఇక ఆదిత్య నిన్ను ఆ పరిస్థితిలో చూసి వెంటనే నిన్ను కౌగిలించుకొని ఇక నీ నా వల్లే ఇదంతా జరిగింది అలేఖ్య, నేను నా వల్లే నువ్వు ఈరోజు ఇలా అయిపోయావు అని ఇక నీకు న్యాయం జరగాలి అని అనుకుంటూ ఇక నీ నీ మెడలో ఇక ఆదిత్యని తాళి కడతాడు, నువ్వు ఈ విధంగా చేస్తే ఇక అని మాట్లాడుకుంటూ ఇక నువ్వు ప్రేమించిన అతను నీకు సొంతమైపోతాడు, ఇక ఆనంది నిన్ను ఆదిత్యని ఏమీ చేయలేదు అని ఇక జీవన చెప్తూ ఉంటుంది అలేఖ్యకైతే. అప్పుడే ఆదిత్య షాక్ అయిపోతాడు.
వెంటనే ఈ జీవనమ్మ ప్రతిసారి మా అమ్మాడిని బాధ పెట్టాలని చూస్తుంది. ఇక ఈ జీవనమ్మకి మామూలుగా ఉండదు. ఈ ఇంట్లో ఎవరు తనని ఏమీ అనరు. ఇక ఒక సునంద గారు తప్ప పెద్దమ్మ గారికే ఈ నిజం చెప్తాను సునందమ్మ గారికి అని ఇక సీను అయితే ఫోన్లో జీవన ఇక అలేఖ్యకి ఇక ఆదిత్య గురించి లేనిపోనివన్నీ చెప్పి ఆదిత్యకి ఇక ఆదిత్యని అలేఖ్యకి సొంతం చేయాలని చూస్తుంది కదా. అది చూసిన ఇక సీను అయితే వీడియో తీసి ఇక నీ పని పడతాను జీవనమ్మ, నువ్వు మామూలు దానివి కాదు, మా అమ్మాడిని ఎప్పుడూ ఏడిపిస్తావు, మా అమ్మాడి ఇక ఎవరికైతే తోడికోడలుగా రాకూడదనుకున్నామో ఇక తనకే వచ్చింది. ఇన్ని రోజులు ఇంట్లో పోరు తప్పదన్నట్లుగా ఇప్పుడు అత్తవారింట్లో కూడా నీ పోరే. మా అమ్మాడి బాధపడడం నేను చూడలేను. మా అమ్మాడికి ఏదైనా అవుతుందంటే నేను చూసుకుంటూ ఎలా ఊరుకుంటాను, ఇక నేను వదిలిపెట్టను అని ఇక సీను అయితే ఫోన్లో వీడియో తీశాడు కదా. ఇక జీవన అలేఖ్య మాటలన్నీ ఇక ఆల్లోకైతే వస్తాడు. ఇక అప్పుడే అలేఖ్య తనకు చున్నీకి మంట అంటిస్తుంది జీవన అయితే. ఇక అప్పుడే ఆ చున్నీ చూసుకోకుండా వచ్చి నిల్చుంటుంది. అప్పుడే ఆదిత్య ఇక వెంటనే ఇక దివ్య దివ్య అని ఇక అలేఖ్యని కాపాడతాడు. ఇక అలేఖ్య ఆడిన నాటకం గురించి తెలుసుకోకుండా ఆదిత్య మాత్రం ఏంటి దివ్య చూసుకోవాలి కదా, నీకు ఏదైనా జరిగితే అని అనగానే వెంటనే ఇక అలేఖ్య అయితే ఆదిత్యని కౌగిలించుకుంటుంది. అప్పుడే ఆదిత్య ఈ ఇక ఒకసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి అలేఖ్య ఏంటి నన్ను కౌగిలించుకోవడం ఏంటి అని ఇక చాలా కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే సునంద చాలా కోపంతో రగిలిపోతుంది. ఏయ్ వదులు వదులు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది కూడా చాలా బాధపడుతుంది. ఇదేంటి దివ్యలో ఏదో మార్పు కలిగింది, దివ్య ఎందుకు ఇలా చేస్తుంది, ప్రతిసారి ఆదిత్య గారిని ఏదో ఒకటి చేయాలనే చూస్తుంది అని ఇక అనుకుంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక అప్పుడే సీను అక్కడికి వస్తాడు. ఇక అలేఖ్య అలా కౌగిలించుకోవడం చూసి ఇక గట్టిగా అరిచి అలేఖ్య చెంప పలగొట్టి ఇక ఇటు లాక్కుంటూ వస్తాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి సీన్గా ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటూ ఉంటుంది. అమ్మ అమ్మాడి నీకు ఏమీ తెలియదు, అసలు నీ జీవితంలో చిచ్చు పెట్టడానికి ఈ దివ్య వచ్చింది. ఈ దివ్య ఇక ఆదిత్య బాబు గారిని ఇక ఇద్దరు కలుసుకోవాలి. ఇక ఆదిత్య బాబు గారు బాబు గారు ఇక తన మెడలో తాళి కట్టాలని ఇక ఇక ఆ విధంగా జరగాలని జీవనం జీవనమ్మ ఇక ఈ దివ్యకి లేనిపోనివన్నీ చెప్పింది. ఈ దివ్య కూడా ఆదిత్య బాబుని ప్రేమిస్తుందంట, ఇక తనని పెళ్లి చేసుకోవాలని ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే నేను విన్నాను అని ఇక అంటూ ఉంటాడు సీను అయితే. అప్పుడే సునంద ఏంట్రా సీను ఏం చెప్తున్నావు అని గట్టిగా అరుస్తుంటుంది. అప్పుడే అవును పెద్దమ్మగారు నిజం చెప్తున్నాను, కావాలంటే ఈ ఫోన్లో విన్న వీడియో చూడు, జీవన ఇక ఈ దివ్య మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక ఆదిత్యని తనను ప్రేమించిన ప్రేమించిందని ఇక ఆదిత్య ఇక తన మెడలో తాళి కట్టేలా చేసుకునేలా నేను ప్లాన్ చెప్తానని జీవన చెప్పడం అంతా వీడియోలో ఉంటుంది. ఇక అది చూసిన సునంద ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి జీవన, ఏం చేస్తున్నావు? ఆనందిజీ ఇక నువ్వు క్లోజ్ ఫ్రెండు అని ఇక ప్రతిసారి చెప్తావు, అలాంటిది ఆనంది జీవితంలో ఇక లేనిపోనివన్నీ గొడవలు పెట్టాలని చూస్తున్నావు, అసలు నువ్వు మనిషివేనా అని సునంద గట్టిగా అరుస్తూ ఉంటుంది. వెంటనే సునంద ఎందుకు ఇలా చేస్తున్నావు? ఆదిత్య ఏదో ఇక తనకి బాగోలేని మనిషి కాబట్టి డ్రెస్ తెస్తే కూడా బాయ్ ఫ్రెండ్ అని అదొకటి ఇదొకటి అన్నావు, ఇప్పుడేమో వాళ్ళిద్దరిని కలుపుతానని చెప్తున్నావు, అసలు నీకేం అవసరం వాళ్ళిద్దరిని కలప? ఇక ఆదిత్యకి పెళ్లి జరిగిపోయింది ఆనందితో, ఇక ఆనందితోటే జీవితాంతం ఉంటాడు, ఇక తనని ఇక ఆనందిని ఎందుకు విడదీయాలని చూస్తున్నావు అని గట్టిగా సునంద అయితే ఇక జీవన చెంప పలగొట్టి అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే జీవన చాలా ఆవేశంతో, అత్తయ్య గారు నాకు విషయం అసలు నిజం తెలియదు అనుకుంటున్నారా? ఇక ఆదిత్య బావగారు ఇటు ఈ దివ్య కా దివ్య అలేఖ్య ఇక ఇద్దరు ప్రేమించుకున్నారని, వాళ్ళిద్దరి ప్రేమ పెళ్లి పీటల దాకా వెళ్ళింది అని ఇక అనుకోని పరిస్థితిలో బావగారికి యాక్సిడెంట్ కావడం, ఇక వాళ్ళిద్దరూ విడిపోవడం జరిగింది. ఇక తన తప్పు తెలుసుకొని తిరిగి బావగారి కోసం వచ్చిన ఈ అలేఖ్యని నువ్వు యాక్సిడెంట్ చేయడం ఇదంతా నేను తెలుసుకున్నాను. ఇక ఆదిత్య బావగారు అలేఖ్య దిగిన ఫోటోలు కూడా చూపిస్తాను, కావాలంటే ఆ ఫోటోలు చూడు అని వెంటనే ల్యాప్టాప్ పెన్ డ్రైవ్ పెట్టి ఇక ఆ ఫోటోలు అయితే ఆదిత్య అలేఖ్య ఫోటోలు ఇక ఆనందికై కనిపించేలా చూపిస్తారు. ఇక ఆనంది అయితే ఒక్కసారే షాక్ అయిపోతుంది. వెంటనే ఇక ఆదిత్య వల్ల ఇలా జరగడం చూసి ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య ఆనంది దగ్గరికి వచ్చి, ఆనంది ఇక నన్ను క్షమించు, నీకు నిజాన్ని దాచిపెట్టాను, కానీ ఇప్పుడు నా మనసులో నువ్వు తప్ప ఎవరికీ చోటు లేదు, ఇక ఈ నిజాన్ని మాత్రం చెప్తాను అని గట్టిగా ఇక ఆదిత్య అయితే అరుస్తూ ఉంటాడు. వెంటనే ఆదిత్య కూడా జీవన దగ్గరికి వెళ్ళి, నీకు ఎన్నోసార్లు చెప్పాను జీవన, నువ్వు నా విషయంలో తలదూర్చొద్దని, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని ఇక గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తాడు. ఇక ఆదిత్య ఈ విధంగానైతే అలేఖ్యని ఇటు ఆదిత్యని కలపాలని చూసిన ఇక జీవనకైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు ఇక సీను అయితే. ఇక సీను ఇక జీవన నిజ స్వరూపాన్ని అందరి ముందు బయట పెడతాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.